హలో ఎవ్రీవన్, నేను ఈ వీడియోలో గులాబీ మొక్కలకు వచ్చే ఏడాకుల కొమ్మల గురించి మాట్లాడుతున్నాను. వాటిని సక్కర్స్ అంటాం కదా. ఈ ఏడాకుల కొమ్మల నుండి మనకి పువ్వులైతే రావు అని మనం జనరల్గా అనుకుంటాం. కానీ నేను అబ్జర్వ్ చేసిన కొన్ని వాటిని మీకు ఈరోజు చూపిస్తున్నాను. అన్ని ఏడాకుల కొమ్మల నుండి పువ్వులు రాకుండా అయితే ఉండవండి. మనం కొంచెం గమనించుకొని వాటిని స్టార్టింగ్లోనే కట్ చేసేయకుండా కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చిన్న మొక్కకున్న ఏడాకుల కొమ్మల నుండి పువ్వులు అయితే వస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీటి నుండి కూడా వస్తున్నాయి. నేను వీడియో స్టార్టింగ్లో ఒక మొక్కను చూపించాను కదా, దాని కలర్కి వీటి కలర్కి తేడా చూడండి. అదైతే లైట్ కలర్లో ఉంది, దాని నుండి అయితే పువ్వులు అయితే రావట్లేదు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, దీని నుండి కూడా మాకైతే పువ్వులు అయితే రావట్లేదు. డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇవి మామూలు ప్లాంట్స్ అన్నమాట, మామూలు హైబ్రిడ్వి పెద్ద రోజెస్ వచ్చే ప్లాంట్స్. కానీ మనకి ఇలా గుర్తు గులాబీలు లాంటివి ఉంటాయి కదా, ఇవి నేను అందుకనే కట్ చేయలేదు చూపించడం కోసం. చూసారు కదా, అది ఏడాకుల కొమ్మనే, ఎన్ని పువ్వులు వచ్చినాయో చూసారు కదా. అలా ఏడాకుల కొమ్మల నుంచి కూడా పువ్వులు వస్తున్నాయి. జనరల్గా కాశ్మీరీ రోజెస్కి, తర్వాత బటన్ రోజెస్కి, వీటన్నిటికీ కూడా ఇంకా వేరే గుర్తు గులాబీలకి అలాంటి వాటికి ఏడాకులు ఉన్నా కూడా మనకి మొగ్గలైతే వస్తాయి. చూసారు కదా, దీనికి కిందనైతే ఏడాకులు ఉన్నాయి. పైకొచ్చే కొద్దీ ఆకులు తగ్గాయి, కానీ కిందనైతే ఏడాకులు ఉన్నాయి. ఇది మొదట్లో నుంచి వచ్చిన కొమ్మ, చాలా బలంగా వచ్చింది, అన్నిటికన్నా ఫాస్ట్గా కూడా ఎదిగింది. మేము దీనికి పువ్వులు రావని మొదట్లో అనుకున్నాం, కానీ వెయిట్ చేసి చూస్తే చూసారు కదా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. కాబట్టి మనం సక్కర్స్ అనుకొని ఫాస్ట్గా ఎదుగుతున్నాయి ఏడాకులు ఉన్నాయని కంగారు పడి కట్ చేసేయకూడదు, కొంచెం వెయిట్ చేసి చూడాలి. మనకి సక్కర్స్ అయితే మొక్క మొదట్లో నుంచి వస్తాయి. అది కూడా ఆకు కలర్ కొంచెం పేల్గా, అంటే కొంచెం లైట్ గ్రీన్గా ఉంటాయి, ఎల్లోయిష్గా ఉన్నట్టు ఉంటాయి. అవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంటాయి. అంతేకాకుండా అవి నాటు గులాబీలకి కానీ మామూలు హైబ్రిడ్ రోజెస్కి వస్తాయి. కానీ మీరు చిట్టి గులాబీలు, గుత్తు గులాబీలు, బటన్ రోజెస్ ఇలాంటివి పెంచినప్పుడు కొంచెం గమనించి కట్ చేయండి. ఎందుకంటే అలాగ ఏడాకులు ఉన్న కొమ్మలకి ఎక్కువ క్వాంటిటీలో ఫ్లవర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అవి కింద నుంచి వస్తాయి కాబట్టి, బలంగా వస్తాయి కాబట్టి ఎక్కువ మొగ్గలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం గమనించుకొని కట్ చేసుకోండి. Thank you for watching this video.